Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అయితే అమ్మకానికి వచ్చిందండి. మంచి కండిషన్లో ఉన్న వెహికల్. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోతే బండి చూసుకున్నట్లయితే John Deere five one zero four tractor అండి. ఇది ఇది ఫార్టీ హెచ్పితో కూడుకున్న ట్రాక్టరు. ట్రాక్టర్ చూసుకుంటే మంచి నీట్ కండిషన్లో అయితే ఉందండి. ఓనర్ గారు నీట్గా ఈ వెహికల్ని అయితే మెయింటైన్ చేసుకోవడం జరిగింది. ఇది కేవలం వారి పనులకు మాత్రమే యూజ్ చేసుకోవడానికే ట్రాక్టర్ తీసుకున్నామని అయితే ఓనర్ గారు అయితే అన్నారు. ఈ ట్రాక్టర్కు ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. టైర్లకు అయితే ఎలాంటి రిమార్క్ లేదు, మళ్ళీ వేసుకోవాల్సిన పని అయితే లేదు. మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు అయితే నడిపించుకోవచ్చు. అదేవిధంగా బండి కండిషన్ కూడా మంచి నీట్ కండిషన్లో అయితే ఉంది. ఎలాంటి రిపేర్ అయితే ఇంతవరకు రాలేదు. దీనికి ఉన్నటువంటి పేపర్లు కూడా అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ బండి పైన ఎలాంటి చలన్స్ కానీ యాక్సిడెంటల్ కేసెస్ కానీ లేవండి. బండి ఓనర్ గారు నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగిందని చెప్పడం అయితే జరిగింది. కేవలం దమ్ము చేయడానికి ట్రాలీ వర్క్ మాత్రమే యూజ్ చేసుకున్నారు. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటో మోడల్ అండి. దీనికి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే ఓనర్ గారు చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఓనర్ గారి నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు.